పాస్టర్ కూడా పగిలిద్ది రేపు అక్కడ. ఎవడిని వదిలిపెట్టడు, నీకు నాకు కూడా. అందుకే చెబుతున్నా, పాస్టర్ని పెద్ద మనిషిని వదిలిపెడతాడేంది? ఇంకా చెప్పాలంటే, పచ్చిగా చెప్పాలంటే ముందు కోటింగ్ పాస్టర్లకే ఉంటుంది. రారా పెద్ద మనిషి రారా, ఈడు బోధ కూడా చేశాడు దాయ్యా. అసలు మామూలు పెద్ద మనిషి కాదు వీడికి, లెగిస్తే ఎగిరెగిరి ప్రసంగాలు దంచాడు ఈడు. దారా మామూలు దంచల ప్రసంగాలు, మామూలు చెప్పాల జనాలకు మాటలు. ఏమ్మా ఏం సంగతి, ఏం లెక్క ఏందమ్మా అని మొత్తం లెక్క తీస్తే, నేను పాస్టర్గా ప్రభా, సేవకుండగా తండ్రి, అందుకే నీకు 2 డోసులు రాదా. యాకోబు పత్రిక చదవాలా? యాకోబు పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం ఏముంది? బోధకులమైన మనం మరి కఠినమైన తీర్పు పొందుదామని ఎరిగి మనలో అనేకులు బోధకులు కాకుందాము. ఇన్ని మాటలు చెప్పేవారా, ఒకటన్నా చేసేవారా నువ్వు? అనుసరించావా? ప్రతిదీ కూడా దైవ జనాంగమా లెక్క ఉంది.